ఈ వన్ ఇయర్ నుంచి మనం చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ అవుతున్నాం. అందరూ కూడా కష్టపడి మీరున్నారు కాబట్టి, మీరే ఆత్మీయంగా పలకరిస్తారు కాబట్టి మీ ప్రతి ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అవడానికి కారణం మీరు, అక్క. ఎందుకంటే మీ రిసీవింగ్ మీరు కానీ అక్క కానీ వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడి పలకరించెళ్ళే మీ అటిట్యూడ్ వల్లనే కాబట్టి కర్నూలు కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలో మీరు చెప్పినట్టుగా చాలా ముందుంది, ఇలాగే ఉంటుంది. మేము కూడా మీ వెంటే ఉంటామన్నా. ఇంకోటి నా వైపు నుంచి ఒక చిన్న సలహా అన్న మీకు. లాస్ట్ ఇయర్ మీకు అక్టోబర్ ఒక మెసేజ్ కూడా పంపించాను, మీ సెల్లో ఉంటుంది అది, అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు ఎవరు లేమన్నా, ఆ విషయం కూడా మీ దృష్టికి తీసుకొచ్చానా. నేనైతే మెంబర్ని కాదన్నా, ఇలాగ చాలా మంది మెంబర్లు కాని వాళ్ళు పార్టీలు ఉన్నారు, అభిమానం ఉన్నాం. నేనేం చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళ పార్టీ పేరు కోట్ చేయాల్సి వస్తుంది అన్ఫార్చునేట్లీ. ఇక్కడ వాళ్ళు వంద రూపాయలు సభ్యత్వ నమోదు కార్యక్రమం పెట్టి ప్రతి కార్యకర్తకు ఇన్సూరెన్స్ ఐదు లక్షల బీమాన. అంటే ఒక మనం ఒక బ్యాడ్జ్ ఇచ్చేస్తాం, మన పార్టీ కార్యకర్తని గర్వంగా ఫీల్ అవుతారన్న. ఇది మీరు కూడా డిస్కస్ చేద్దామన్నారు, మీరు రిప్లై కూడా పెట్టారన్న నాకు. కానీ సంవత్సర కాలం అయితే మనం ముందుకు వచ్చేసినాము. కాబట్టి కార్యకర్తలను మన వెంట తీసుకువెళ్ళడానికి మనతో పాటు మీరు కూడా మా వాళ్ళే ఒక భావం క్రియేట్ చేయాలంటే ఖచ్చితంగా పార్టీ సభ్యత్వం ఆ నాయకులకు అప్పచెప్పొచ్చు. వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఎవరో ఒకరు భరిస్తారన్న, వాళ్ళు ఇవ్వలేని పరిస్థితులు. కాకపోతే వాళ్ళకి మాత్రం మనతో పాటు ఎవరైతే తిరుగుతుంటారో కార్యకర్తలకు నాయకులకు అందరూ కూడా ఒకటి బ్యాడ్జ్ ఉంటే బాగుంటుంది. నా మరి ఇది నా సలహా, ఎంతమందికి ఇది నచ్చుతుందో నాకు తెలియదు. కానీ మనమైతే ఎవరు కూడా మెంబర్స్ కాదు ఇక్కడ. పార్టీలో గుర్తింపు ఉండాలంటే గుర్తింపు కాదు. తెలుగుదేశం బలము, మన బలహీనత ఇవేనా. మనం ఎక్కడైతే వెనకబడిపోయినా, మన మొన్న ఎలక్షన్స్ అనుకోండి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు అనుకోండి, మనం అంతా డిపెండెన్స్ సచివాలయం మీద ఆధారపడిపోయి కార్యకర్తలను పక్క పెట్టేసి ఇది చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనం అప్పుడు వాలంటీర్స్ భుజం మీద చేసుకున్నాం, వాళ్ళే వెన్నుపోటు పొడిచారు. ఇది ఫ్యాక్ట్ యాక్చువల్గా. ఎందుకంటే దగ్గర నుంచి చూసాం కాబట్టి వాలంటీర్లు ఎలా పనిచేశారు, సెక్రటరీస్ ఎలా అన్యాయం చేశారు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయకుండా చాలా ఇబ్బంది పెట్టారు. మనం వెనకబడ్డానికి కూడా కారణం ఇదేనా. కాబట్టి దయచేసి ఈ సలహాని మీరు పై లెవెల్లో మాట్లాడి, ఎందుకంటే స్టేట్ లెవెల్లో చేయాల్సిన ప్రోగ్రాం కాబట్టి మీరు దయ ఉంచి ఈ విషయంలో కొంచెం సీరియస్గా థింక్ చేస్తే బాగుంటుందని చెప్పేసి. Thank you నా, thank you very much.